ఈ కార్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ ధరలో అవైలబుల్గా ఉంది. ఇది కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ car two thousand fourteen model petrol version ఉంది. Power steering, power windows front రెండు కూడా. మ్యూజిక్ అయితే సిస్టమ్ అయితే కంపెనీ ఫిట్టింగ్ సిస్టమ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీతో పాటుగా వచ్చింది ఉంది. ఏసీ, హీటర్ రెండు పనిచేస్తున్నాయి. శాంట్రోజింగ్ ఇది హ్యుందాయ్ శాంట్రోజింగ్. అన్ని స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. దీనికైతే మీకు ఫోర్ టైర్స్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఒకటి స్టెప్ని మాత్రం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఉంది. కొనుక్కోవాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మాకు వచ్చే ఉపయోగం ఏంటంటే మీరు మీరు లైక్ చేస్తే వ్యూస్ కూడా పెరిగితే మేము కస్టమర్స్ పెరుగుతారు, వేరే వాళ్ళు కొనుక్కోవడానికి కూడా అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఇదైతే చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది, యాభై వేల కిలోమీటర్లు తిరిగింది ఇప్పటిదాకా. అడ్రస్కి వచ్చి ఫోన్ నెంబర్ చూసుకొని అడ్రస్కి వచ్చి పూర్తిగా కార్ డీటెయిల్స్ చూసుకొని కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే ఈ కార్లో ఎటువంటి లోపాలు ఉన్నా మెకానిక్తో చెక్ చేయించుకొని చూసుకోవడం అయితే మంచిగా ఉంటుంది. దీంట్లో మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి సిఎన్జి కూడా ఫిట్ చేసుకోవచ్చు. కావాలంటే రెండు తాళాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంటుంది. W W dot resale cars dot co dot in అనేది మేము ఫస్ట్ కామెంట్లో పెడతామండి. దాంతోపాటుగా మీకు కామెంట్లోనే ఫస్ట్ పిన్ చేసిన కామెంట్ ఏదైతే ఉందో అది మీకు వెబ్సైట్ మరి ఫోన్ నంబర్, లొకేషన్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి అని ఉంటుంది. అది క్లిక్ ఇచ్చేస్తే మీకు వెబ్సైట్లోకి వెళ్తారు. దాంట్లో లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వెంటనే చూసుకొని మీరు కార్ కొనుక్కోవడానికి అయితే ఉంటుంది. మీరు ఫోన్ చేసి ఎక్కువ డౌట్స్ అడగొద్దు, జెన్యున్ బయర్స్ మాత్రం. ఎందుకంటే మీరు కార్ గురించి అడగడం కంటే కూడా డైరెక్ట్గా వచ్చేసి మీరు కార్ చూసుకొని మీకు నచ్చితే కొనుక్కోవడం మంచిది. హెడ్ ల్యాంప్స్ అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి, కొత్త ల్యాంప్స్. ఇక మీకు మొత్తం కూడా నీట్గా టెఫ్లాన్ కోటింగ్ వేయించి పెట్టారు. ఆల్రెడీ కూడా టెఫ్లాన్ కోటింగ్తో పాటుగా నీట్గా సర్వీసింగ్ సర్వీసింగ్ కూడా చేసి పెట్టారు. ఈ కార్ వచ్చేసి తక్కువ ధరలో ఉంది కాబట్టి వెంటనే కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే తక్కువ ధరలో ఉన్న కార్స్ అన్ని కూడా వెంటనే అమ్ముడుపోతాయి కాబట్టి మీరు వెంటనే కొనుక్కోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఇది వెంటనే ఫోన్ చేసి మన దగ్గరకు వచ్చేసి చూసుకొని కొనుక్కోవడానికి ప్రయత్నించండి. సిఎన్జి కూడా మా దగ్గర ఫిట్ చేస్తాం మేము. కావాలంటే మీకు ఒక ఇరవై ఇరవై నుండి ముప్పై వేల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది సిఎన్జి కోసం ఎక్స్ట్రా. ఈ కార్ అయితే మీకు కావాలి అంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. దాంతోపాటుగా ఫ్రెండ్స్కి మీ మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి సబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డీటెయిల్స్ అన్ని ఈజీగా వస్తాయి. లొకేషన్ చూసేసి లొకేషన్కి వచ్చి పూర్తిగా కార్ ఇన్స్పెక్ట్ చేసుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్.